అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. సిరియాలో తిరుగుబాటు దళాలు రాజధాని డమాస్కస్ని స్వాధీనం చేసుకోవడం, అధ్యక్షుడు రాజీనామా చేసి పరారవడం, అతడు మా దేశంలోకే వచ్చాడు అని రష్యా ప్రకటించడం అంతా 10 రోజుల లోపలే జరిగిపోయింది. సిరియా నిరంకుశత్వం నుండి విముక్తి చెందింది, సిరియాను చుట్టుముట్టిన చీకట్లు తొలగిపోయాయి అని తిరుగుబాటు దళాల ప్రధాన గ్రూపు HTS ప్రకటించింది. 50 ఏళ్ల నియంతృత్వాన్ని తుదముట్టించి ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తాం అని కూడా ప్రకటించింది. అయితే ఇదంతా నిజమేనా? వీరి మాటలు నిజమవుతాయా? సిరియా నియంతృత్వం చీకట్లు నిజంగానే తొలగిపోయి ప్రజాస్వామ్యం నిజంగానే అక్కడ స్థాపించబడుతుందా, లేక పెనం మీది నుండి పొయ్యిలో పడ్డట్టుగా అవుతుందా అంటే ఎవ్వరూ ఇందుకు కరెక్ట్ ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. ఎందుకు అంటే పారిపోయిన అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ఒక నియంత అయితే, ఇప్పుడు డమాస్కస్ను ఆక్రమించిన తిరుగుబాటు దళాలు కరడుగట్టిన జిహాదీలు. మరి జిహాదీలు ఎలాంటి వారుంటారు? వారు ఎలాంటి వారుంటారన్నది మనకు తెలిసిందే. వీరికి ప్రజలు, వారి ఆర్థిక స్థితిగతులు, వారి బాధలు పట్టవు. మతం కోసం మరణ మృదంగం వాయిస్తారు. మరి సిరియాకి ఇప్పుడు చీకట్లు తొలగినట్టా, మరింత దట్టంగా ముసురుకున్నట్ట? దీని గురించి అర్థం కావాలంటే సిరియాకు సంబంధించిన కొన్ని ముఖ్య విషయాలను గురించి తెలుసుకోవాలి. తిరుగుబాటు దళాలకు నాయకత్వం వహించింది హయత్ తెహరీర్ అల్ షామ్ అను ఒక తీవ్రవాద సంస్థ. షార్ట్గా దీనిని HTS అంటారు. అయితే HTS అను ఈ తీవ్రవాద సంస్థ కొత్తగా పుట్టుకు వచ్చింది కాదు. ఇది అల్ నుస్రా అను ఉగ్రవాద సంస్థకు మరొక రూపం. మనందరికీ అల్ ఖైదా పేరు బాగా పరిచయం కదా. ఈ అల్ ఖైదా యొక్క సిరియాలోని ఒక బ్రాంచే అల్ నుస్రా. అల్ ఖైదా లాగే అల్ నుస్రా భయంకర హింసాత్మక జిహాదీ గ్రూపు. సిరియా రాజధాని డమాస్కస్లో 50 కంటే ఎక్కువ ఆత్మాహుతి దాడులు జరిపింది ఇది. అల్ ఖైదాకు ఐమాన్ అల్ జవాహరి, అల్ నుస్రాకు అబూ మొహమ్మద్ అల్ జులానీ నాయకులు. అయితే అల్ ఖైదా, అల్ నుస్రాలపై యుఎస్ వరుస దాడులను జరిపింది. ఈ రెండు సంస్థలను నిర్మూలించినంత పనిచేసింది. దీంతో 2016లో అల్ నుస్రా తన పేరును JFSగా అంటే జబత్ ఫతే అల్ షామ్గా మార్చుకుంది. తర్వాత 2017లో సిరియాలోని ఇంకా ఇతర సలాఫీ వర్గాలకు చెందిన Ansar al the Front, Jaish al Sunna, Noor al Din al Zanki, ఇంకా లివా అల్ హక్, అహ్రార్ అల్ షామ్ అనే మొదలైన సంస్థలను కూడా కలుపుకుని మళ్లీ పేరును మార్చుకుంది. ఆ పేరే హయత్ తహరీర్ అల్ షామ్. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ HTSలో ఇతర జిహాదీ గ్రూపులు చాలా కలిసి ఉన్నాయి, ఒక్కో గ్రూపుకు ఒక్కో నాయకుడు ఉంటాడు అని. ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే, అల్ ఖైదా ప్రపంచం మొత్తాన్ని ఒక కాలిఫేట్గా అంటే ఇస్లామిక్ రాజ్యంగా మార్చడాన్ని లక్ష్యంగా కలిగి ఉంటుంది. ఇందుకోసం భయంకరమైన హింసకు తెగబడడం దీని లక్షణంగా కలిగి ఉంటుంది. కానీ అల్ ఖైదా, దాని నాయకుడు లాడెన్, ఆ తర్వాత వచ్చిన నాయకులను అందరినీ యుఎస్ కాలరాచి వేసింది. ఈ కారణంగా అల్ ఖైదాకు పుట్టిన HTS తనకు కాలిఫేట్ లక్ష్యం కాదని ప్రకటించింది. సిరియాకు సంబంధించిన పోరాటమే, నియంతృత్వ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ని పడగొట్టడమే లక్ష్యంగా ప్రకటించి ప్రపంచం దృష్టిలో తనకు అల్ ఖైదాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పుకొచ్చింది. ఈ HTSకి అబూ మొహమ్మద్ అల్ జులానీ అనేవాడు నాయకుడు. ఇతను సిరియాను నియంతృత్వం నుండి విముక్తం చేసి ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించడం తమ లక్ష్యం అంటూ ప్రకటించాడు. ఇస్లామిక్ రాజ్యం అంటే ఏమిటి? ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్స్, బంగ్లాదేశ్లో షేక్ హసీనా పారిపోయిన తర్వాత ఏర్పడిన రకం ప్రభుత్వం, అధ్యక్షులను పీఎంలను ఉరిశిక్షలు లేదా దేశ బహిష్కారాలను విధించే పాకిస్తాన్ టైపు, బుర్కా అండ్ హిజాబులను ధరించమన్న స్త్రీలను కాల్చి కడదేర్చిన ఇరాన్ టైపు ఇస్లామిక్ రాజ్యమన్నమాట. ఈ టైపు రాజ్యంలో జిహాదీ గ్రూపులు అడవిలో మృగాల్లాగా ఎలా హింసకు తెగబడతాయి, పౌర హక్కులకు ఎలా పాతర వేస్తాయి అనే విషయాలను గురించి మీకు ఎక్కువగా వివరించనక్కరలేదు, మీకు బాగా తెలిసిన విషయాలే ఇవన్నీ. ఇప్పుడు ఈ HTS సిరియాని హస్తగతం చేసుకుంది. ఇంతదాకా చెప్పుకున్నట్టు HTS అల్ ఖైదాకు పుట్టిన బిడ్డ. నాకు అల్ ఖైదాతో సంబంధం లేదు, నా లక్ష్యం వేరు అని చెప్పితే దానిని నమ్మవచ్చంటారా? ప్రజాస్వామ్యాన్ని తెస్తామంటే నమ్మొచ్చా? ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు కొనసాగిస్తున్నది ప్రజాస్వామ్యమా, జిహాదీ మతరాజ్యమా? పోతే HTSలో 5-6 ఇతర గ్రూపులు ఉన్నాయి అనుకున్నాం కదా. ఇంకా ప్రస్తుతం సిరియాతో జరిగిన తిరుగుబాటులో ఈ HTS and గ్రూపులే కాక సిరియా అంతర్యుద్ధ కాలం నుండి సిరియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న డజన్ల కొద్దీ జిహాదీ గ్రూపులు ఉన్నాయి. Jaish al Harman, Rouse the Believers Operation Room, Ansar al Tawhid, Al Khan's Brigade ఇలాంటి పేర్లతో డజన్ల కొద్దీ గ్రూపులున్నాయి. ఇందులోని చాలా గ్రూపులు HTSతో కలిసి ప్రస్తుత తిరుగుబాటులో పాల్గొన్నాయి. మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ ఒక్కో గ్రూపుకి ఒక్కో నాయకుడు ఉంటాడు. వీరి చేతుల్లో శాంతి కపోతాలు ఉండవు. అందరి చేతుల్లో కూడా AK-47లు, గ్రెనేడ్స్ ఉంటాయి, లాంచర్స్ ఉంటాయి. మరి వీరు అంతా కలిసికట్టుగా ఉండి సిరియాను ప్రజాస్వామ్య దేశంగా అభివృద్ధి చేస్తారా? పాలస్తీనాలో PLO అనే సంస్థ, హమాస్ కలిసి ఇజ్రాయిల్తో పోరాడాయి. మొదట్లో నెత్తుటేర్లను పారించాయి. కానీ తర్వాత హమాస్ గాజాను తాము స్వాధీనం చేసుకునేందుకు గాను PLOతోనే పోరాటానికి దిగింది. దాంతో అప్పుడు ఈ ఇద్దరు సోదరుల రక్తమే కాల్వలై పారింది. మరిప్పుడు సిరియాలోని జిహాదీ గ్రూపులు అన్నీ అంత కూల్గా ఉండి నేను నా దేశం, పవిత్ర సిరియా దేశం అని దేశం కోసం ప్రజల కోసం పనిచేస్తాయంటారా? ఇలా అసద్ బాతిస్టు ప్రభుత్వం పడిపోయి HTS ప్రభుత్వం వస్తే అది నిలుస్తుందా, లేక మరింత హింసాకాండకి తెరతీస్తుందా అన్న డౌట్ మనకు ఇందువల్లే వస్తోంది. ఇక HTS నాయకుని పేరు అబూ మొహమ్మద్ అల్ జులానీ అని చెప్పుకున్నాం కదా. ఇతని వయసు ఇప్పుడు 42 ఏళ్ళు.
1982లో జన్మించాడితను. ఇతను 9/11 దాడులను గట్టిగా సమర్థించాడు. అప్పుడే తన 17-18 ఏళ్ల వయసులోనే ఇరాక్కు వెళ్లి అక్కడ అల్ ఖైదాలో చేరాడు. అప్పటి అల్ ఖైదా నాయకుడు అబూ మసాబ్ అల్ జర్దానీకి క్లోజ్ ఫ్రెండ్ అయ్యాడు. 2006లో ఇతడిని అమెరికా దళాలు అరెస్టు చేశాయి. 5 సంవత్సరాలు 4 వేర్వేరు జైళ్లలో మారుతూ శిక్ష అనుభవించాడు. 2011లో సిరియా విప్లవం సందర్భంగా జైలు నుండి అక్కడ విడుదలయ్యాడు. తర్వాత సిరియాకు వచ్చి సిరియాలో అల్ ఖైదాను విస్తరించేందుకు తీవ్రంగా ప్రయత్నించాడు. అల్ ఖైదా యొక్క సిరియన్ శాఖగా జబత్ అల్ నుస్రాను స్థాపించాడు. ఇందుకోసం అబూబకర్ అల్ బగ్దాదీతో ఒప్పందం చేసుకున్నాడు. ఈ అల్ బగ్దాది ఐఎస్ఐఎస్కి మొట్టమొదటి ఖలీఫాగా చేశాడు. అంటే ఇరాక్, సిరియాలలోని కొన్ని ప్రాంతాలను ఈ ఐఎస్ఐఎస్ అను జిహాదీ సంస్థ ఒక దేశంగా కొంతకాలం పాలించింది. దీనికి ఈ అబూబకర్ ఫస్ట్ ఖలీఫాగా చేశాడు. ఇతడితో జులానీ సిరియాలో ఒక జిహాదీ శాఖ కోసం ఒప్పందం చేసుకున్నాడు. ఈ ఒప్పందం అల్ ఖైదా ఎమిర్ ఐమాన్ అల్ జవాహిరి మధ్యవర్తిత్వం ద్వారా జరిగింది. 2012లో జులానీ అల్ నుస్రాకు జనరల్ ఎమిర్ అయ్యాడు. 2013లో అల్ బగ్దాది అల్ నుస్రాను ఐఎస్ఐఎల్లో విలీనం చేయమని ఒత్తిడి చేశాడు జులానీ పైన. కానీ జులానీ అందుకు అంగీకరించలేదు. అల్ ఖైదాకు అంటే అల్ జవారీతో సంబంధం కొనసాగించాడు. దీంతో ఐఎస్ఐఎల్ అల్ బగ్దాది గ్రూపుకు, జులానీ అల్ నుస్రా గ్రూపుకు మధ్య హింసాత్మక దాడులు కూడా జరిగాయి. 2015లో తన ముఖానికి పూర్తిగా ముసుగు వేసుకుని అల్ జజీరాకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడితడు. అందులో అసాద్ ప్రభుత్వంతోనూ హిజ్బుల్లా అండ్ ఐఎస్ఐఎల్తోనూ పోరాడటమే తమ లక్ష్యమని ప్రకటించాడు. రష్యా పౌరులపైన ముస్లింలు దాడి చేయాలి అంటూ పిలుపిచ్చాడు. 2016లో అల్ నుస్రాని జబాతి ఫతే అల్ షామ్గా మార్చాడు. ఈ సందర్భంగా బయటి శక్తులతో తమకు సంబంధం లేదని, అల్ ఖైదాతో కూడా సంబంధం లేదని ప్రకటించాడు. కానీ అల్ ఖైదా నాయకుడు అల్ జవహరీకి విధేయతను ప్రకటించాడు. 2017లో తమ గ్రూపును హయత్ తహరీర్ అల్ షాముగా మార్చాడు. తర్వాత అల్ ఖైదా ఐఎస్ఐఎల్లతో కూడా పోరాడి ఇడ్లిబ్ ప్రాంతాన్ని తమ నియంత్రణలోకి తెచ్చుకున్నాడు. HTS ఇక్కడ ఒక రకంగా సొంత ప్రభుత్వాన్ని నడిపింది ఇంతకాలం. ఇడ్లిబ్ అనే ఈ ప్రాంతం తుర్కియేకి బార్డర్గా ఉండటం, HTS సున్నీ సంస్థ కావడంతో సున్నీ దేశం తుర్కియే ఈ సంస్థకు పూర్తి సహకారాన్ని ఇచ్చింది. దీంతో జులానీ అను ఈ 42 ఏళ్ల HTS నాయకుడు 27 నవంబర్న తిరుగుబాటు ప్రారంభించాడు సిరియాలో. తర్వాత జరిగిందేమిటో మనకు తెలుసు. ఇప్పుడు సిరియా ఇతని నాయకత్వంలోనే ఉంది అని మనకు తెలుసు. అయితే ISIS, ISIL, Al Qaeda, Al Nusra లాంటి అత్యంత కఠోరమైన జిహాదీ హింసాత్మక గ్రూపులతో తన 17 ఏళ్ల వయసు నుండే అనుబంధం ఉన్న వ్యక్తి ఇప్పుడు సిరియాలో ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తాడా? ఒకవేళ స్థాపిస్తే ఇతని వెనక ఉన్న గ్రూపులు అన్నీ జిహాదీ గ్రూపులే కనుక వారు స్థాపించనిస్తారా అన్నది ప్రశ్న. ఇక సిరియాలో ఇరాన్ ఫ్రాక్సీ గ్రూపు హిజ్బుల్లాస్ ఉంటారు. వీరు ఇంతకాలం అసద్కు సహకరించారు. వీరిప్పుడు వెనక్కి తగ్గారు. కానీ ఇది ఎంతకాలం? వీరు తిరిగి HTS అనే సున్నీ సంస్థపైకి దూకే సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు కదా. తర్వాత సిరియాలో కుర్దులు ఉంటారు. మీరొకసారి కుర్దిస్తాన్ మ్యాప్ను చూడండి. కుర్దిస్తాన్ తుర్కియే, ఇరాన్, ఇరాక్, సిరియా, ఆర్మీనియాల్లో విస్తరించి ఉంది. ఈ ప్రాంతాన్ని తమకు కుర్దిస్తాన్గా ప్రకటించాలి అంటూ కుర్దులు పోరాడుతూ ఉన్నారు ఎప్పటి నుండో. కుర్దులకు తుర్కియేకి మధ్య ఈ విషయంగా సుదీర్ఘకాలంగా పోరాటం జరుగుతోంది. ఈ కుర్దులను అణచడానికి తుర్కియే సిరియా బార్డర్లో తన సైన్యాన్ని మోహరించి ఉంచుతుంది. ఇప్పుడు తుర్కియేతో పోరాడే కుర్దులతో HTS ఎలా వ్యవహరిస్తుంది? తమకు సాయాన్ని అందించిన తుర్కియే శత్రువులతో HTS పొత్తు ఎలా పెట్టుకుంటుంది? కుర్దులు సిరియాలో 2.5 మిలియన్లు ఉంటారు. ISIS and అల్ఖైదాలను నిర్మూలించేందుకు US దళాలు సిరియాలో, ఇరాకులో కొన్ని షెల్టర్స్లో ఉంటారు ఎప్పుడు. వీరు ఎవరి మాట వినరు. ISIL, అల్ ఖైదా స్థావరాలపైన దాడులు చేస్తూనే ఉంటారు. ఇకపై HTS ఈ దాడుల పట్ల ఎలా స్పందిస్తుంది? ఆల్రెడీ జులానీ తలపైన US ఎప్పుడో 1 కోటి రూపాయల రివార్డు ప్రకటించింది. ఎందుకంటే ఇతను గతంలో ఆ సంస్థల్లో పనిచేసిన వాడు కనుక. ఇక పారిపోయిన అసద్ ప్రభుత్వాన్ని ఇంతవరకు రష్యా కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు అసద్కి కూడా తమ దేశంలో ఆశ్రయాన్ని ఇచ్చింది. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇరుక్కుపోయి ఉంది. కానీ ఈ యుద్ధం ముగిసిన తర్వాత అసద్ను తిరిగి సిరియాకు పంపించాలని, అతడినే మళ్లీ అధికారంలో నిలబెట్టాలని ప్రయత్నించకుండా ఉంటుందా? సిరియా చుట్టూ ఇన్ని రకాల సమస్యలున్నాయి. వీటన్నింటినీ HTS తట్టుకుని ఎలాంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతుంది? అల్ ఖైదా నుండి ఊపిరిపోసుకున్న ఒక సంస్థ, అల్ ఖైదాతో చిన్ననాటి నుండి ప్రయాణాన్ని సాగించిన ఒక వ్యక్తి ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించే ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తాడా? తాలిబాన్స్ లాగా జిహాదీ ప్రభుత్వాన్ని స్థాపిస్తాడా? లేక అధికారంలోకి రాగానే ISIS అల్ ఖైదాల లాగానే ఖాలిఫేట్ ఖాలిఫేట్ అంటూ హింసను ప్రారంభిస్తాడా అనే ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఇలా సిరియాను 1000 ప్రశ్నలు వెంటాడుతూ ఉన్నాయి. మరిక ముందు సిరియా మనుషులు జీవించే ఒక దేశంగా మారుతుందా, లేక మృగాలు సంచరించే అరణ్యంలాగే మిగిలిపోతుందా చూడాలి. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.